హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024-25 శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ సంవత్సరం వారి ఆదాయం, వ్యవహారాలు, రాజ్య పూజలు కూడా ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి చక్రంలో 10వది. ఈ రాశి రాజకీయ ప్రతిష్ట ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. అలాగే మీ పేరులోని మొదటి అక్షరం భో, జా, జీ, జూ, జే, జో. 2024-25 శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారి ఆదాయం 14, ఖర్చు కూడా 14 గోచరిస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అనగా వీరు ఈ సంవత్సరం ఎంత సంపాదిస్తారో దాన్ని మొత్తాన్ని కూడా ఏదో ఒక రూపంలో ఖర్చు చేస్తారని చెబుతున్నారు. అలాగే ఈ సంవత్సరంలో వీరికి రాజ్యపూజ్యము 3, అవమానం 1గా గోచరిస్తుంది. ఆ ద్వారా వీరికి సమాజంలో మంచి పేరు, ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు దక్కుతాయి. మొత్తం మీద మకర రాశి వారికి జన్మించిన వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో చాలా బాగుంటుంది. పంచాంగం తాత ముందు గరుడ సువర్ణమూర్తి గారు తనకు సంవత్సరమంతా ద్వితీయ స్థానం ముందు సువర్ణమూర్తి గారు సంవత్సరం ప్రారంభం నుండి సంవత్సరమంతా వారు తృతీయ భాగ స్థానం ముందు రజిత మూర్తులుగాను ప్రపంచ స్థానం గురుడు వలన సంతాన వృద్ధి, సంపద వృద్ధి, ఆర్థికంగా ఎదుగుదల, ఆర్థిక మార్కెట్లను ఆకర్షించే విశేష లాభాలను పొందుతారు. గృహమునకు శుభ సందర్భంగా గృహము ముందు శివ కార్యములు జరుగుతాయి. అన్ని రకాల వృత్తుల వారికి, అన్ని రంగాల్లో పనిచేసే వారికి జన్మరాశి రీత్యా పంచములకు సువర్ణ మూర్తుడైన గురుడు అదృష్టాది కలిసి వస్తాడని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. విద్యార్థులకు ఉన్నత చదువులకైనా ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం కలుగుతుంది. ఇప్పటికే ఇతర దేశాల్లో చదువుతూ పూర్తి చేస్తున్న వారికి ఉన్నత ఉద్యోగ అవకాశాలు దొరికే ఉద్యోగం ఇప్పటికే సంపాదించిన వారికి కళ్యాణ శుభ యోగములు సిద్ధిస్తాయి. గృహ నిర్మాణానికి సంబంధించిన వ్యాపారాలు నడిచిన లాభాలు, ఇబ్బందులు ఉండదు. చిలకాల ప్రత్యుతలపై లేఖనం అవుతుంది. మీకు సంతానం లేకపోతే ఆత్మీయత బంధువర్గంలో ఒకరు ప్రతిష్టాపులై ఉద్యోగం సంపాదిస్తారు. న్యాయబద్ధంగా మీరు రావలసిన ఆర్థిక ప్రయోజనాలను కోర్టు ద్వారా సంపాదించుకోగలుగుతారు. మీ పేరు ప్రఖ్యాతలు ఇతరులకు సొమ్ము చేసుకునే ప్రయత్నాలు గట్టిగా అడ్డుకుంటారు. చాలా కాలం చేయలేని పని పూర్తి చేస్తారు. పెద్ద వాళ్ళ ఆరోగ్యం మనోవేదనలకు కారణం అవుతుంది. అయితే చెప్పుకోదగిన ఉండవచ్చు. నూతన వ్యాపారాలు ప్రారంభించేవారు మీ అకస్మాత్ సాక్షాత్తు విరుద్ధంగా ఆర్థిక ప్రయోజనాల కోసం చేస్తారు. ఆఫీసుకు సంబంధించిన బ్రాంచ్ ఏర్పాటు చేస్తారు. సోషల్ మీడియాలో, ఇంటర్మీడియాలో
ద్వారా స్నేహితులు ఏర్పడే ఏమి ప్రయోజనాలు లేవని, ప్రేమ పెళ్ళిళ్ళు ఇదంతా అసత్యం. కేవలం డబ్బు దోచుకోవడానికి అవతల వాళ్ళు పన్నుతున్నటువంటి పన్నాల్లో మీరు చిక్కుకోవద్దు. జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మకండి. డబ్బులను ఎవరికి ఇవ్వకండి. ఆకలి బాధలు కష్టాలు అనుభవించారు. సహాయం చెయ్యమని ముక్కు మొహం తెలియని వాళ్ళకి వచ్చి అడిగినప్పుడు మొహం చాటు వేయడంలో తప్పేమీ లేదు. మీ ఊహించని సహాయం చేస్తే చివరికి అఖండ మిగిలేది ఏమీ లేదు. ఎవరో పేద ఖర్చు బెల్ట్ షాపులు ఖర్చు బిల్లులు మీరు చెల్లిస్తారు. విషయంలో పోలీసులు ఇంటర్నేషనల్ లో ఎంక్వైరీలో తెలుస్తుంది. ఏదో తెలిసి కూడా ఇంత పెద్ద తప్పు చేస్తామే అని విధంగా పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పరుస్తాయి. కొత్త వర్కర్లను నియమించుకుంటారు. అన్ని విధానాలుగా బాగా చూసుకునే కొంత వ్యక్తుల నిత్యం ఉంటారు. వాళ్ళ వల్ల ప్రయోజనం ఉండదు. అయినా భరించలేక తప్పదు. కుటుంబ సభ్యులకు బంగారు ఆభరణాలు కొని ఇవ్వాలనుకున్న మీ కోరిక నెరవేరుతుంది. అకస్మాత్ విదేశాలకు వెళ్తారు. ఆధునిక విజయం కలుగుతుంది. ప్రకృతి సౌందర్యాలను, పల్లెటూరు వాతావరణం ఆస్వాదిస్తారు. బాల్య స్నేహితులతో సంబంధం కొనసాగుతుంది. కుటుంబ జీవితంలో కూడా మంచి మార్పులు తెస్తారు. ఒక వ్యక్తి మద్యపానానికి బానిస కావటం మీకు అలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అది ఒక సమస్య కూడా మీకు మారుతుంది. జనరల్ నాలెడ్జ్ అభివృద్ధి చేసుకోవడానికి, ఇతరుల భాషలు నేర్చుకోవడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఇతరుల అభిమానంతో ఇచ్చిన వస్తువులను వాడకూడదని గతంలో తీసుకున్నారని మార్చుకుంటారు. వీలైనంత అందంగా కనిపించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. తాత్కాలికంగా పరిచయమైన స్త్రీలతో స్నేహం ఏర్పడుతుంది. నిద్రలేని రాత్రులు జీవితంలో చోటు చేసుకుంటారు. దొంగ స్వామీజీల పట్ల అప్రమత్తంగా ఉండండి. స్వామీజీల పట్ల అప్రమత్తంగా ఉంటారు. వీళ్ళ వల్ల హిందూ ధర్మశాస్త్రాన్ని కలం కాళ్ళు చేస్తారని ఉద్దేశం. వ్యాపార ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల మీకు ఉన్న అభిప్రాయాన్ని అందరికీ చెప్తూ ఉంటారు. మీడియాకు చెప్తారు. విదేశీ సంబంధ వ్యాఖ్యలు పెరుగుతాయి. వల్ల లాభాలు పడతారు. మితిమీరిన ఆధునిక సాంకేతిక పరికరాలు కొనుగోలు చేయరు. అలాంటి వాళ్ళ పట్ల ఆసక్తి ఉండదు. తనఖాలంలో ఉన్న డాక్యుమెంట్లను విడిపించుకుంటారు. రాజకీయ నాయకుల కోసం కొన్ని త్యాగాలు చేస్తారు. పవిత్రమైన దేశాల్లో జరుగుతున్న అసాంఘిక కార్యక్రమాలను అడ్డుకుంటారు. అందరిలోనూ శభాష్ అనిపించుకుంటారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఎన్నికల్లో పోటీ చేయవలసిన పరిస్థితి కూడా వస్తుంది. ఎన్నికల్లో మీరు గెలిచిన పార్టీ పరంగా ఉత్సాహపూరితమైన వాతావరణం ఉండదు. కొందరికి ఓటమి మీకే కారణం అని నిలుస్తారు. అమాయకంగా నటిస్తూ పెద్ద స్థాయికి రాజకీయంలో నడపాలని అందరూ భావిస్తారు.
మీ అంతరాత్మకు తప్ప వేరెవరికి తెలియదు. రాబోయే రోజుల్లో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సంబంధాలు పెంచుకోవాలని వారు అధికమవుతారు. అందరితో ఆత్మీయంగా పలకరించండి. ఎవరిని దూరం పెట్టవద్దు. మంచి వాళ్ళను మాత్రమే దగ్గరికి చేరనివ్వండి. నక్షత్రం వారు మెరుపులు మెరిపిస్తూ విజయాలను పొందుతూ వాతావరణ నక్షత్రం వారు స్ఫూర్తితో మరియు సృజనాత్మకతతో నిండి ఆశించిన ఫలితాలను పొందుతూ ధనిష్ట నక్షత్రం వారికి రుణ విమోచన కలుగుతుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 8. ఈ రాశి వారికి సంవత్సరంలో ఇక మంచి శుభాలే
శుభ ఫలితాలు పొందాలి అంటే మీరు లక్ష్మీనారాయణలను ప్రతినిత్యం కూడా మనసులో తలుచుకోవాలి. ప్రతి శనివారం కూడా శనివార నియమాలను పాటిస్తూ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ తీర్థ ప్రసాదాలను స్వీకరించి గుడి చుట్టూ కనీసం 7 ప్రదక్షిణాలు అయినా సరే చేయాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే మీకు ఈ సంవత్సరమంతా కూడా మీ పనుల్లో ఎటువంటి ఆటంకాలు కలగవు. మీరు ఈ సంవత్సరంలో చేయాలి అనుకున్న అనుకూలంగా పనులన్నీ అనుకూలంగా నిర్విఘ్నంగా చేయగలుగుతారని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. స్త్రీల విషయానికి వస్తే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో చాలా బాగుంది. చిన్న విషయంలో ఇతరులతో ఏర్పడిన విభేదాలు శాశ్వతంగా విరోధానికి దారితీస్తాయి. మీరు కోపాన్ని, తొందరపాటు స్వభావాన్ని పాస్పోర్ట్ కోసం, గ్రీన్ కార్డు కోసం ప్రయత్నించే వారికి అనుకూల కాలము. కార్యసౌఫల్యం వీరికి కోసం ప్రయత్నించే వారికి ప్రారంభంలో కొంత కాలాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. దూర ప్రాంతాల ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. ఇంటర్వ్యూలో మీ ప్రతిభ రాణిస్తుంది. కొన్ని సందర్భాల్లో కుల, మత, వర్గ, సామాజిక వివేచన మీ ఉద్యోగ అవకాశాలను దెబ్బతీస్తుంది. స్త్రీకి స్త్రీయే శత్రువు అనేది మీ విషయంలో నిజమవుతుంది. ఆత్మీయత, కల్మషం లేని ప్రేమ, ఆరోగ్యకరమైన కుటుంబ వాతావరణం తృప్తిపరుస్తారు. చాలామందికి మీ జీవితంలో ఉన్న గౌరవం మీ మీద ఉండదు. అనేక సంబంధాలు వచ్చి చాలా కాలంగా వివాహం కాకుండా ఇబ్బందులు పడుతున్న వారికి అకస్మాత్తుగా వివాహం కుదురుతుంది. కనిపించే ఆస్తులను చూసి మోసపోకండి. కుటుంబ చరిత్ర, jathakam చూసి వివాహం చేసుకోండి. పునర్వివాహాలు చేసుకునే వారికి కూడా ఇది అనుకూలమైన కాలం అని రకాల విషయాల్లో లోతుగా పరిశీలించకుండా కనీసం విషయాలను మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలి అంటూ అదుపు లేకుండా కోరికలను పెంచుకుంటే ప్రతి దానికి వంకలు పెట్టే వచ్చిన సంబంధాలు చెడగొట్టుకోవద్దు.
వచ్చిన సంబంధాలను
రాజీ పడడం కూడా జీవితంలో తెలివైన చర్యను మీ సృజనాత్మకత చర్యతో చేస్తే వ్యాపారాలు బాగుంటుంది. ఏది ఏమైనా గడిచిన సమయాల కన్నా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. వీరి ఈ హోటళ్ళు గడిపే వారికి అనుకూలంగా ఉంటుంది. చిలకాల గృహ నిర్మాణం కోరికలు నెరవేరుతుంది. సంతానం పట్ల మీరు తీసుకునే జాగ్రత్తలు మంచి ఫలితాలను ఇస్తాయి. కృషి, దైవాన్ని అనుగ్రహాన్ని, ఏకాగ్రత జీవితం గడుపుతున్న వారికి జీవితంలో తోడు లభిస్తుంది. అభిప్రాయ భేదాలు, పట్టు విడుపుల లేని ధోరణాల వల్ల ఆత్మీయతల విభేదాలు సంభవిస్తాయి. విభేదాలకు రూపుకోవడానికి మార్పు వహిస్తారు. ఎన్నో ఏళ్ల సహకారంతో ఉంటారు. మీకు తెలియని పరిస్థితులు ఏర్పడుతుంది. శ్వాసశక్తితో సంపాదించిన ధనం, ఆస్తులు ఏర్పరచుకుంటారు. కుటుంబంలో కొన్ని నైతిక బాధ్యతలకు మీ వంతు సహాయం చేస్తారు. సామాజిక సేవ సంస్థల్లో ప్రధాన పాత్ర వహిస్తారు. యోగా, మెడిటేషన్ వంటి బాగా ఆకర్షిస్తారు. విలువైన వస్తువులను భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. మీ పేరు మీద ఇతరులు చేసే వ్యాపారాలు కలిసి వస్తాయి. సంసార జీవితం బాగానే ఉంటుంది. దీర్ఘకాల రోగాలకు సంబంధించిన విషయంలో ఉపశమనం లభిస్తుంది. హోమియోపతి వైద్యాల వలన అనుకూల ఫలితాలు ఉంటాయి. వస్తువులను ఇతరులకు ఇవ్వటం, తీసుకోవడం వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇక ఈ రాశి వారికి సంబంధించిన స్త్రీలకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. శ్రీ క్రోధనామ సంవత్సరంలో కలగాలి అంటే వీరు ప్రతినిత్యం కూడా దుర్గాదేవి ఆరాధన చేయాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అలాగే ఇలా చేస్తే శ్రీ క్రోధినామ సంవత్సరంలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ.